అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో ఉన్న విజయకుమారి అమ్మకి సడన్గా ఈ రకంగా స్పృహ లేకుండా అయిపోయిందండి. పూర్తిగా అసలు తను నిద్రపోతుందో లేకపోతే ఇంకేమన్నా అయ్యిందో ఏమీ తెలియకుండా, అసలు ఆమెను పలకరిస్తే కూడా పలకకుండా ఆ రకంగా సీరియస్గా అయిపోయింది. దానికని ఇంకా అప్పటికప్పుడు ఈ రకంగా మన అంబులెన్స్లో పలమనేరుకి హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ప్రైవేట్ హాస్పిటల్కి. ఎందుకంటే ఈ విధంగా మనకు ambulance ఉండగా ఈ విధంగా మనకి సమయానికి ఉపయోగపడుతూ ఉంది. చాలా తృప్తిగా అనిపించింది మనసుకి. ఈ రకంగా అప్పటికప్పుడు తీసుకెళ్ళాము పలమనేరు ప్రైవేట్ హాస్పిటల్కి. ఇంకా అక్కడికి వెళ్ళి వెళ్ళంగానే వాళ్ళు అన్ని టెస్టులు చేయించారంట. బ్లడ్ టెస్టులు చేసిన తర్వాత తనకేం treatment ఇవ్వాలా అనేది స్టార్ట్ చేశారు. తనకేమైందంటే లో షుగర్ అయిపోయిందండి. సడన్గా లో షుగర్ అయిపోయి ఆ రకంగా స్పృహ లేకుండా అయిపోయిందనమాట. ఇక్కడ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, కరెక్ట్ టైంకి వచ్చారు కాబట్టి సరిపోయింది, అదే లేట్ అయ్యేట్లుంటే ఇబ్బంది అయ్యేదేమో అన్నట్లుగా చెప్పారు. ఇంకా ఇంకా అన్ని టెస్టులు చేశారనమాట. ఫైనల్గా తెలియంది అదే, లో షుగర్ అయింది ఆమెకి అన్నట్లుగా. ఇంకా దానికి తగినట్లుగా treatment ఇచ్చారు. ఇంకా కొంచెం కుదుట పడిన తర్వాత, ఆమెకు స్పృహ వచ్చిన తర్వాత ఏమైనా టిఫిన్ పెట్టండి అంటే ఇంకా మా వారైతే తినిపిస్తున్నారండి ఆమెకి ఈ రకంగా. కానీ ఆమెకు చాలా ఇష్టం అండి ఆశ్రమం అన్నా, నేను మా వారన్నా చాలా చాలా ఇష్టం ఆమెకి. ఎప్పుడు ఆమె మాటల్లో అర్థమవుతుంది. మీ ముందు కూడా ఒకటి రెండు సార్లు తీసుకొచ్చాను. మీరు ఇంకో జన్మలో రాజు రాణి అయి పుడతారు అన్నట్లు కూడా చెప్పారు. అది గుర్తుంది అనుకుంటా మీకు. మీకు ఎంతమంది గుర్తుందో కమెంట్లో తెలియజేయండి నాకు ఆ మాట. ఈ రకంగా అందరూ బాగా భయపడిపోయామన్నమాట, ఏమవుతుందో ఆమెకి అన్నట్లుగా. దేవుడి దయతో ఏం కాలేదండి, బాగున్నారు. ఇంక ఇప్పుడైతే treatment అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆమెకు కూడా బాగా స్పృహ వచ్చింది, బాగా మాట్లాడుతున్నారు. ఇంకా ఇంటికి మందులు మాత్రలు రాయిచ్చారు, అవన్నీ కూడా మా వారు కొనుక్కుంటున్నారు. ఈ విధంగా కొనుక్కున్న తర్వాత ఇంటికైతే తీసుకొచ్చేసారండి. ఇదిగోండి ఇంటికి బయలుదేరేశారు ఈ విధంగా. మావారు, డ్రైవర్ అబ్బాయి, అదేవిధంగా మన ఆశ్రమవాసుడు ప్రతాప్, వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇదిగోండి మన ఆశ్రమానికి అయితే వచ్చేసారు. ఇప్పుడైతే తనే లేస్తున్నారు. ఇక్కడ నుండి వెళ్ళిందంతా ఏమీ గుర్తులేదు. హాస్పిటల్ నుండి వచ్చినప్పుడు కూడా తను అంటున్నారంట, ఈ మెట్లు ఎట్లా ఎక్కాను నేను, ఎట్లొచ్చాను, నా కర్ర ఎక్కడ పోయింది అన్నట్లుగా. ఆవిడకి ఏది గుర్తులేదు, అంటే అప్పుడు స్పృహ లేదు కాబట్టి. ఇప్పుడైతే అందరికన్నా ముందు తనే లేచి కూర్చొని నాతో మాట్లాడుతున్నారు ఈ విధంగా నవ్వుతూ. దేవుడి దయతో మీ అందరి అభిమానంతో తను బాగున్నారు, చాలా సంతోషం. మీ అందరూ కూడా మన వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థించండి, ఓకేనా? ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇలాంటి వీడియోలు కాకుండా మంచి సరదా వీడియోలతో మళ్ళా కలుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగించేసి మరో వీడియోలో కలుద్దాం, ఓకేనా? Thank you.